జనాలకి సో మన వీడియోస్ ఎప్పుడు నచ్చుతాయి తెలుసా? మనం ఏదో మంచిగా ఒక వీడియో చేసి వేసినప్పుడు వాళ్ళు చూడరు. ఒక సోది చెప్తే నించొని ఊరికే మన మీద మనకు తెలిసింది ఒక సోది చెప్తే సో దాన్ని చూస్తున్నారు గాయ్స్. నిజంగా చెప్తున్నా.
ఏం లేదు, మనం ఫస్ట్ మనము youtube స్టార్ట్ చేస్తున్నామంటే, అంటే యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలి అన్నా జనాలకి మనము ఫస్ట్ కనెక్ట్ అవ్వాలి. జనాలకి అట్రాక్టివ్‌గా కనపడాలి, యాక్టివ్‌గా కనపడాలి. సో మనం చేసే విధానం బట్టి జనాలకి ఫాస్ట్‌గా కనెక్ట్ అయిన తర్వాత మనము స్మార్ట్‌గా వీడియోస్ అనేది ఆలోచించి ఏ వీడియోస్‌ని ఎక్కువ జనాలు చూస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్‌కి ఎలా వీడియోస్ అనేది ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి, సో దాన్ని బట్టి వీడియోస్ మనము కనిపెట్టి సో ఆ వీడియోస్‌ని మనము చేస్తే కనుక ఫాస్ట్‌గా మనము యూట్యూబ్‌లో సక్సెస్ అయిపోవచ్చు. చెప్తున్నా కదా.
Hi guys, welcome back to my channel. ఈరోజు మనము యూట్యూబ్‌లో కొన్ని టిప్స్ అనేది ఫాలో అవుతే మన ఛానల్ అనేది ఫాస్ట్‌గా గ్రో చేసుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ పాయింట్ వచ్చేసి నేను ఒకటే చెప్తాను, మనము యూట్యూబ్‌లో మనము సక్సెస్ అవ్వాలంటే హార్డ్ వర్క్ కాదు ఇంపార్టెంట్, స్మార్ట్ వర్క్. ఓకేనా? మనము ఆలోచించే విధానం, అలాగే మనము ఏది చేస్తున్నాం, స్మార్ట్‌గా ఆలోచించి స్మార్ట్‌గా వీడియోస్ చేయాలి. ఊరికే కష్టపడినా మనకేమంత ప్రయోజనం ఉండదు. స్మార్ట్ వర్క్‌ని చేసుకొని మనము వీడియోస్ చేయాలి. ఎగ్జాంపుల్ నా ఛానల్‌ని నేను చెప్తాను. సో నేను 3 మంత్స్ బ్యాక్ ఎంత హార్డ్ వర్క్ చేసి వీడియోస్ వేసినా అస్సలు వ్యూవర్సే చూడలేదు. ఇప్పుడు ఒక 2 మంత్స్ నుంచి నేను ఓన్లీ నించుకొని ఒక రివ్యూ ఇస్తున్నా. సో దానికి మాత్రం వ్యూవర్స్ అనేది ఎక్కువ వస్తున్నారు. అందుకే చెప్తున్నా, మీరు హార్డ్ వర్క్ చేయొద్దు, స్మార్ట్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ అంటే సో ఫస్ట్లో మీరు కష్టపడాల్సి ఉంటుంది. సో స్టార్టింగ్ చేస్తున్నారంటే ఒక 3 మంత్స్ అయినా మీరు చేయాల్సి ఉంటుంది, కష్టపడాల్సి ఉంటుంది. సో ఎందుకంటే మనకు ఎవరు ఎంత చెప్పినా మనకి అనుభవం అవ్వాలి కదా. సో మనకి అనుభవం అవుతేనే సో మనము ఏ వీడియోస్ చేస్తే జనాలు చూస్తారు, ఏ వీడియోస్ వేయకపోతే జనాలు చూడరు అనేసి సో మనకి అర్థమవుతుంది. కనీసం ఒక 3 మంత్స్ అయినా మనం కష్టపడాల్సి ఉంటుంది. చెప్పాను కదా. సో ఒక 3 మంత్స్ చూడండి మీరు వీడియోస్ మీ ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ బట్టి. సో వ్యూవర్స్ ఎక్కువ ఏ వీడియోస్ చూస్తున్నారో దాన్ని బట్టి వీడియోస్ అనేది చేయండి. మనము యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలంటే చెప్పాను కదా, smart work important, hard work కాదు. ఈ ఫీల్డ్‌లో మనము సక్సెస్ అవ్వాలంటే స్మార్ట్ వర్కే మనకి ఇంపార్టెంట్. ఓకేనా? జనాలకి సో మన వీడియోస్ ఎప్పుడు నచ్చుతాయి తెలుసా? మనం ఏదో మంచిగా ఒక వీడియో చేసి వేసినప్పుడు వాళ్ళు చూడరు. ఒక సోది చెప్తే నించొని ఊరికే మన మీద మనకు తెలిసింది ఒక సోది చెప్తే సో దాన్ని చూస్తున్నారు గాయ్స్. నిజంగా చెప్తున్నా. <laughs> మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా సో అవి వదిలేసి మన ఏదో నించొని ఒక సోది చెప్పేస్తే దాన్ని మాత్రము వింటున్నారు.
అందుకే చెప్తున్నా, మీరు స్మార్ట్ వర్క్ చేయాలి. జనాలు పీపుల్స్ మైండ్ సెట్ని చూసి మనము దానిపైన వీడియోస్ చేయాలి. మనకే అర్థమైపోతుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం వీడియోస్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటే జనాలు ఏ వీడియోస్ చూస్తున్నారు, ఏ వీడియోస్ చూడట్లేదు అనేసి సో మనకి అర్థమైపోతుంది. ఓకేనా? వ్యూవర్స్ ఏ వీడియోస్ చూస్తున్నారో సో దాన్ని బట్టి మనము వీడియోస్ని అప్లోడ్ చేస్తే కనుక సో మన ఛానల్ అనేది ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఇదే ఫస్ట్ పాయింట్ నేను మీకు చెప్పాలి అనుకున్నది. సో
ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసి ఏం లేదు, మనం ఫస్ట్ మనము youtube స్టార్ట్ చేస్తున్నామంటే అంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అన్నా జనాలకి మనము ఫస్ట్ కనెక్ట్ అవ్వాలి. జనాలకి అట్రాక్టివ్గా కనపడాలి, యాక్టివ్గా కనపడాలి. సో మనం చేసే విధానం బట్టి జనాలకి ఫాస్ట్గా కనెక్ట్ అయిన తర్వాత మనము స్మార్ట్గా వీడియోస్ అనేది ఆలోచించి ఏ వీడియోస్ని ఎక్కువ జనాలు చూస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్కి ఎలా వీడియోస్ అనేది ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి, సో దాన్ని బట్టి వీడియోస్ మనము కనిపెట్టి సో ఆ వీడియోస్ని మనము చేస్తే కనుక ఫాస్ట్గా మనము యూట్యూబ్లో సక్సెస్ అయిపోవచ్చు. చెప్తున్నా కదా, నా ఛానల్లో అయితే స్టార్టింగ్లో ఎన్ని ఒక 100, 150 వరకు వీడియోస్ అప్లోడ్ చేశాను. మీరు చూసే ఉంటారు స్టార్టింగ్ వరకు నా ఛానల్ని ఎవరైనా ఫాలో అవుతుంటే మీరు చూసే ఉంటారు నేను ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను అంటే డైలీ అప్లోడ్ చేసేదాన్ని కదా. సో కానీ అన్నీ నేను డిలీట్ చేశానండి. ఇప్పుడు అన్ని వీడియోస్ అనేది లేవు, ఏవో కొన్ని మంచి వీడియోస్ అనేసి పెట్టేసి ఇంక అన్నీ డిలీట్ చేశాను. అలా అప్లోడ్ చేసినప్పుడు అన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా నా వీడియోస్ని చూడలేదు. ఇప్పుడు నేను నించొని ఓన్లీ youtube review లేక సో రివ్యూ చేస్తుంటే సో దీనికి చాలామంది వీడియో వ్యూవర్స్ అనేది వస్తున్నారు ఈ వీడియోస్కి. సో అందుకే నేను బ్లాగ్స్ కూడా చాలా వరకు స్టాప్ చేసి నేను ఇప్పుడు ఇంకా రివ్యూవే చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు జనాలు చూస్తున్నారు ఈ వీడియోస్ని, ఈ వీడియోస్ చూస్తున్నారు అంటే వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి నేను ఇంకా దీనిపైన వీడియోస్ చేస్తున్నా. అందుకే నేను మీకు చెప్తున్నా, మీరు ఫస్ట్ స్టార్టింగ్లో మీరు ఛానల్ స్టార్ట్ చేశారంటే ఫస్ట్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. మీ ఛానల్లో మీ కంటెంట్ బట్టి ఏ వీడియోస్ని ఎక్కువ జనాలు చూస్తున్నారు దాన్ని బట్టి మీరు వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోండి. ఓకేనా? చాలా నేను చెప్తున్నా మీకు స్మార్ట్ వర్కే ఇంపార్టెంట్ గైస్, నిజంగా చెప్తున్నా. యూట్యూబ్లో మనము సక్సెస్ అవ్వాలి అంటే స్మార్ట్ వర్కే ఇంపార్టెంట్. ఇక్కడ హార్డ్ వర్క్ చేస్తే ఎవరు చూడరు. ఓకేనా? హార్డ్ వర్క్ చేయాలి అంటే సో ఫస్ట్ మనం నేర్చుకునేటప్పుడు హార్డ్ వర్క్ అనేది చేయనే చేయాల్సి ఉంటుంది స్టార్టింగ్లో కొన్ని దినాలు. సో దాన్ని నేను చెప్పట్లేదు. తర్వాత మీరు వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఒకసారి చూసి మీ ఛానల్లో ఏ వీడియోస్ని ఎక్కువ చూస్తున్నారో దాన్ని బట్టి కనబెట్టి జనాల మైండ్ సెట్ని మనము ఆలోచించి దాన్ని బట్టి మనము స్మార్ట్గా ఆలోచించి వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. ఓకేనా?
ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గైస్. Bye bye.